హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel Straight Information. ఈరోజు వీడియోలో మనం కొత్త సదరం సర్టిఫికేట్స్ గురించి చెప్పుకుందామండి. ఎవరైతే ఇదివరకు ఈ డిజేబుల్ పెన్షన్స్ ఎవరైతే తీసుకుంటూ, వికలాంగ పెన్షన్స్ ఎవరైతే తీసుకుంటూ ఉన్నారో వీరందరూ కూడా గత 8 నెలల నుంచి సంబంధిత డిపార్ట్మెంట్ వైజ్గా రీవెరిఫికేషన్కి అనేది అటెండ్ అవుతున్నారు. వీళ్ళందరికీ నోటీస్ అనేది జనరేట్ చేశారు. నోటీసులు ఇష్యూ చేసిన తర్వాత సంబంధిత మీకు ఏదైతే హాస్పిటల్ కేటాయించబడిందో ఆ హాస్పిటల్ మీరు రీవెరిఫికేషన్కి అనేది అటెండ్ అయ్యారు కదండి. ఆ రీవెరిఫికేషన్కి అటెండ్ అయిన తర్వాత మీకు ఎటువంటి సర్టిఫికేట్స్ అనేవి ఇప్పటివరకు కూడా జారీ చేయలేదు. ఇప్పుడు ప్రస్తుతానికి ఏవైతే మీరు అటెండ్ అయ్యి ఉన్నారో ఆ అటెండ్ అయిన వీటికి సంబంధించి సదరం సర్టిఫికేట్స్ అండ్ సదరం ఐడీస్ అనేవి కూడా సచివాలయంలో ఏపీ సేవ పోర్టల్లో పొందుపరిచారండి. జారీ చేయడానికి ఆ డీటెయిల్స్ అనేవి కూడా అప్డేట్ చేశారు. ఎవరైతే ఈ గత 8 నెలల్లో మీకు ఇవ్వబడిన హాస్పిటల్కి అటెండ్ అయ్యి రీవెరిఫికేషన్కి అటెండ్ అయ్యారో వీరందరికీ కూడా కొత్త సర్టిఫికేట్స్, కొత్త ఐడి కార్డ్స్, కొత్త పర్సంటేజ్లతో, కొత్త డేట్లతో మీకు ఫ్రీ ఆఫ్ కాస్ట్తో ఇవి జారీ చేయడానికి నిన్నటి నుంచి ఎనేబుల్ అయ్యాయండి. మీరు ఎవరైతే పార్టిసిపేట్ చేశారో పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరూ కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్తో ఈ సర్టిఫికేట్స్ అనేవి తీసుకోవచ్చు. ఏపీ సేవా పోర్టల్లో మీరు విలేజ్ సచివాలయంలో అయితే డిజిటల్ అసిస్టెంట్ వారిని సంప్రదించండి. అలాగే అర్బన్కి సంబంధించిన వ్యక్తులు అయితే మాత్రం ward education data processing secretary వారిని మీరు సంప్రదిస్తే మీకు కొత్త సదరం సర్టిఫికేట్, కొత్త ఐడి కార్డు ఈ రెండు కూడా మీకు ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఐడి కార్డుకి సంబంధించి ప్రస్తుతానికి పర్టికులర్గా స్టేషనరీ అంటే ఏం లేదు. సో రెండు కూడా సదరం సర్టిఫికేట్ కానీ సదరం ఐడి కూడా రెండు కూడా హై సెక్యూరిటీ మెటీరియల్ మీకు జారీ చేస్తారు. అట్ the same time ఒకసారి మాత్రమే ఇది సదరం ఐడి కానీ సదరం సర్టిఫికేట్ కానీ ఒకసారి మాత్రమే జనరేట్ చేసుకోవడానికి అవకాశం ఉంది కాబట్టి తీసుకున్నప్పుడు ప్రాపర్గా తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. అట్ the same time మీకు కుదిరితే మీ దగ్గర ఆండ్రాయిడ్ ఫోన్ కూడా ఉండి ఉంటే మాత్రం ఏదైతే సదరం ఐడి, సదరం సర్టిఫికేట్ ఉందో పీడిఎఫ్ కూడా తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. రేపటి రోజు మీకు ఉపయోగపడే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. అలాగే సదరం ఐడి కార్డు ఏదైతే ఉందో ఐడి కార్డు మీరు బయట చేయించుకుందాం అనుకున్న ఒక 80 రూపీస్తో మీకు ఐడి కార్డు కూడా మీరు చేయించుకోవచ్చు. మీకు పర్సంటేజ్ అనేది పెరిగిందా తగ్గిందా అనేది విషయం కూడా మీరు ఇందులో చెక్ చేసుకోవచ్చండి. ఇక్కడ మొత్తం ఎవరైతే సచివాలయానికి సంబంధించి ఎవరైతే అటెండ్ అయ్యారో అటెండ్ అయిన వాళ్ళందరి లిస్టు కూడా ఇచ్చారండి. ఒకవేళ పర్సంటేజ్ అంటే మనకు మినిమం ఒక పెన్షన్ అప్లై చేసుకోవాలంటే, డిజేబుల్ పెన్షన్ మనం అప్లై చేసుకోవాలనుకుంటే 40% అండి, 40% అయితే కంపల్సరీ ఉండాలి. ఈ మినిమం పర్సంటేజ్ ఏదైతే ఉందో ఈ మినిమం పర్సంటేజ్ అయితే మీకు డాక్టర్ గారు కానీ ఇచ్చి ఉంటే మాత్రం సర్టిఫికేట్ జనరేటెడ్ అని వచ్చిందండి. బిలో 40% కానీ మీకు తక్కువగా ఉండి ఉంటే మాత్రం రీఅసెస్డ్ లేదా రిజెక్టెడ్ అని చెప్పేసి ఆప్షన్తో మీకు ఆ సర్టిఫికేట్ అనేది బ్లాంక్లో చూపిస్తున్నారు, అది ఓపెన్ అవ్వదు. ఎవరికైతే 40% కన్నా ఎక్కువైతే ఉందో వాళ్ళ సర్టిఫికేట్ అనేది మీకు ప్రింట్ అనేది తీసుకోవడానికి అవకాశం అయితే కల్పించారు. రెండు పక్కపక్కనే సదరం సర్టిఫికేట్, సదరం ఐడి రెండు కూడా ఒకసారి మాత్రమే మీరు డౌన్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంది. సో మల్టిపుల్గా మీరు తీసుకోవడానికి చేయడానికి అవ్వదు కాబట్టి తీసుకున్నప్పుడు ప్రాపర్గా తీసుకోండి. మీకు హై సెక్యూరిటీ మెటీరియల్లో ఫ్రీ ఆఫ్ కాస్ట్తో ఈ సర్టిఫికేట్స్ అనేవి జారీ చేస్తారు. తర్వాత ఈ ఏవైతే రీఅసెస్మెంట్ రిజెక్ట్ అయ్యి ఉన్నాయి కదా, దీనికి సంబంధించి ఇదివరకు ఏం చెప్పారంటే ఎందుకు రిజెక్ట్ అయ్యింది, ఎందుకు మీకు 40% కన్నా తక్కువ ఉంది అనే విషయాన్ని కేస్ షీట్ కూడా డౌన్లోడ్ అవుతుంది. ఆ డౌన్లోడ్లో మీకు సంబంధించిన రీజన్స్ కూడా చెప్తామని చెప్పడం జరిగింది. కాకపోతే ఇప్పుడు ఇచ్చిన దీంట్లో అయితే కనిపించట్లేదు. మరి మేబీ అప్డేట్ ఏమైనా ఇస్తే ఆ అప్డేట్ కానీ ఉంటే మాత్రం మీకు చెప్పే ప్రయత్నం అయితే చేస్తానండి. అంటే మనకు ఒకవేళ మనకు కావాల్సిన పర్సెంటేజ్ ఎప్పుడు లేకపోతే ప్రీవియస్గా ఏమైందంటే ఏప్రిల్ 1, ఏప్రిల్ 2 ఇలా రైజ్ చేసుకోవడానికి అవకాశం ఉండేది. ఈ అవకాశం అనేది వీటికి ఏమైనా ఇస్తారా ఎవరా ఏంటని చూడాలి. కొన్ని కేసెస్లో ఏమవుతుందంటే పూర్తిగా మంచానికి పరిమితం అయిపోయిన వాళ్ళు కూడా చాలామంది వెళ్ళలేదు. ఏదైతే రీవెరిఫికేషన్ ఉందో నోటీసులు జనరేట్ చేసినప్పటికి కూడా వాళ్ళు వెళ్ళలేని పరిస్థితి కాబట్టి వాళ్ళని తీసుకువెళ్ళే ఎవరు అందుబాటులో లేకపోవడం అలా జరగడం వల్ల ఎవరైతే అటెండ్ అవ్వలేదో వాళ్ళకి మరి ఏం చెప్తారనేది డైరెక్ట్గా డాక్టర్ విజిటే ఉంటుందా లేట్ అనేది మీకు క్లారిఫికేషన్ ఏదైనా ఇచ్చినప్పుడు నేను ఖచ్చితంగా మీకు చెప్పే ప్రయత్నం అయితే చేస్తానండి. ఇప్పుడు ప్రస్తుతానికి ఎవరైతే అటెండ్ అయ్యారో అటెండ్ అయిన తర్వాత పర్సంటేజ్ ఇచ్చిన వాళ్ళకి సర్టిఫికేట్, ఐడి కార్డు రెండు జనరేట్ అయ్యాయి. ఒకవేళ రిజెక్ట్ అయ్యి ఉంటే మాత్రం ఆ రిజెక్ట్కి సంబంధించి అక్కడ బ్లాంక్ పేజ్ మాత్రమే చూపించారండి. ఇది కొత్తగా జారీ చేయబడిన సర్టిఫికేట్స్. దీంట్లో కొత్త పర్సంటేజ్లు కొత్త డేట్లతో మీకు ఇష్యూ చేయబోతున్నారు. తర్వాత మీకు 100% ప్రాబ్లం ఉన్నప్పటికి కూడా మీకు 6000 పెన్షన్ ఇష్యూ చేస్తున్నారు అలాగని చెప్పి చాలా కేసులు ఉన్నాయి కదండి. ఇప్పుడు ప్రస్తుతానికి ఇవ్వబడిన ఈ సర్టిఫికేట్ బేస్ చేసుకొని మీకు ఈ 15,000 పెన్షన్ ఏదైతే ఉందో అది మీకు జనరేట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయండి. కానీ అది ఎప్పటి నుంచి ఇస్తారు ఏంటనే విషయాలు ప్రస్తుతానికి మనకు ఇది అప్డేట్ అయితే లేదు. వచ్చినప్పుడు మీకు డెఫినెట్గా నేను చెప్తాను. మీరు ప్రస్తుతానికి మీకు సంబంధించిన సచివాలయంలో ఈ సర్టిఫికేట్స్ అనేవి తీసుకోండి. అలాగే పీడిఎఫ్ కూడా తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఫ్రీ ఆఫ్ కాస్ట్ మీకు ఇది జనరేట్ చేస్తున్నారు కాబట్టి తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇది ఈ సదరన్ సర్టిఫికేట్లకు సంబంధించిన అప్డేట్ అండి. ఇలాంటి మోర్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం please like, share and subscribe అండి. Thank you అండి.